హాయ్ అండి, అందరికీ నమస్తే. నాటుకోళ్ళలో వచ్చే ఇంకొక భయంకరమైన లాస్ ఏంటంటే ఈ కోడి పిల్లలు అనేవి చనిపోవడం అండి. కోడి పిల్లల్లో మొటాలిటీ ఎక్కువ ఉండడం అనేది మనకి ఫార్మ్స్ పెట్టి ఉన్న వాళ్ళకి భారీ నష్టం అనేది వస్తుంది. ఎందుకంటే మనకు ఆ అవుట్పుట్టేనండి, వచ్చే కోడి పిల్లలే మనకు సేల్ చేసుకోవడానికైనా దేనికైనా లాభమైనా అదే వస్తుంది. కాకపోతే ఏంటంటే కొన్ని పరిస్థితుల్లో వాతావరణంలో మార్పుల వల్ల, దానికి హీట్ సరిపోక, కొన్ని కొన్ని కారణాల వల్ల కోడిపిల్లల మరణాలు అనేవి ఎక్కువగా సంభవిస్తాయండి. ఈ ప్రాసెస్ అండి, ఇది మనకి న్యాచురల్గా దొరికే ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మనకు 100% మనం చిక్స్ అనేది మనం కాపాడుకోవచ్చండి. ఎలాంటి వైరస్ అటాక్ అవ్వకుండా ఉంటుంది. అలాగే పిల్లలకి డైజెషన్ బాగుంటుంది. ఆ పిల్లలకి యాక్టివ్గా ఉండడానికి కానీ ఇది కానీ చాలా బాగా యూజ్ అవుద్దండి. దానికి సింపుల్ మెడిసిన్ అండి, ఏదో బయట నుంచి రూపాయలు వేలకు వేల పెట్టి కొనాల్సిన అవసరం లేదు. మన పెరట్లో ఉండే, మన దగ్గర ఉండే కాకర ఆకండి. చూడండి మనకిది, ఇదిగోండి, ఇది కాకర పాదులు, కాకర ఆకులండి. మీరు ఈ కాకర ఆకులు అనేవి ఒకటి 4-5 ఆకులు అనేవి తీసుకోండి. చూడండి, ఇలాగ కింద కొంచెం మరీ ముదిరిన ఆకు కాదు, మరీ లేత ఆకు కాకుండా మధ్యస్థ ఆకు ఉంటుంది. ఆ మధ్యస్థ ఆకులను తీసుకుని మనకి మజ్జిగ అండి, మనకి ఆవు మజ్జిగ కానీ లేదంటే గేదె మజ్జిగ కానీ దాంట్లో ఏంటంటే గట్టిగా ఇది పిండాలండి. ఆ మజ్జిగని పలచగా తీసుకుని ఈ కాకరాకుల్ని ఆ మజ్జిగ సహాయంతో దీన్ని ముద్దలాగా చేసుకుని ఎంత వీలైతే అంత ఆ రసం అనేది మనం అందులో ఇచ్చి, చూడండి ఈ మజ్జిగలో ఆ రసం వేసుకుని ఇలాగ మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి ఈ కోడి పిల్లలకి డైరెక్ట్గా మనం ఈ విధంగా ఇవ్వచ్చండి. చూడండి, అవి కొన్ని తాగుతాయి, కొన్ని తాగవు. బాగా దాహం వేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ నీళ్ళు అనేది తాగడం జరుగుద్ది. ఈ విధంగా ఇస్తే ఏంటంటే మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుందండి. మొటాలిటీ అనేది చాలా తక్కువలో ఉంటుంది. ఓకేనండి, thank you.